Alauddin నిన్న ఒక కీలకమైన ప్రకటన కూడా చేసిండు. ఆయన నిమిషం లేట్ అయినా చనిపోయే వాళ్ళం, నిమిషం లేట్ అయినా చనిపోయే వాళ్ళమని అల్లావుద్దీన్కు సంబంధించి చెప్పిండు. ఏమని, టన్నెల్లోకి అందరం పనులకు వెళ్ళినాం, నీళ్లు వస్తున్నాయి, నేను క్యాబిన్లో ఫోన్ పెడదామని వచ్చిన, పెద్ద శబ్దం వచ్చింది, అందరూ బాగో బాగో అని అరుస్తున్నారు. నా ముందు ఇంకో అతను కింద పడ్డాడు, పైకి లేవడానికి కూడా రావట్లేదు. నేను అతన్ని దగ్గరికి వెళ్ళి నా వద్ద ఉన్న వాటర్ బాటిల్ నుంచి నీళ్లు తాగించి చేతులు పట్టి పైకి లాగిన, పైపు ద్వారా బయటకు పంపిన. అందరం భయంతో పరుగులు తీస్తున్నాం. మా వెనుక నీళ్లు భారీగా వచ్చేస్తున్నాయి. మూడు కిలోమీటర్లు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పరుగులు తీస్తున్నాం. చివరికి బ్రతికి బయటపడ్డాం. నిమిషం లేట్ అయినా కూడా మేమంతా చచ్చిపోయేటోళ్ళం. ఎవరు చెప్పిర్రు? అల్లావుద్దీన్కి సంబంధించి ప్రత్యక్ష సాక్షి నిన్న ఒక అంశాన్ని చెప్పిండు. ఈ అల్లావుద్దీన్ చెప్పిన దానికి ఈ రోజు జరుగుతున్న ఎపిసోడ్కు సంబంధించి మీరు చాలా క్లారిటీగా చూడొచ్చు. ఇక్కడ కార్మికుల ప్రాణాలపై ఆశలు సన్నగిల్లుతున్నాయంటూ కూడా చెప్తున్న ఈ అంశాన్ని. అంటే అల్లావుద్దీన్ ఏం చెప్పిండు? ఒక నిమిషం లేట్ అయినా కూడా మీ అందరం చనిపోయే వాళ్ళం, ఒక్క నిమిషం లేట్ అయినా మేమందరం చనిపోయే వాళ్ళం. ఓ పక్కన నా ముందు ఒక అతను కూడా పూర్తి స్థాయిలో కూడా కింద పడిపోయిండు, లేవలేని పరిస్థితులలో ఉన్నాడు. అతనికి మేము నీళ్లు తాగించి ఏదైతే పైపు ఉందో తద్వారా అతన్ని బయటికి పంపించే ప్రయత్నం చేశాం. దాదాపుగా రెండు కిలోమీటర్లు కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని మేము పరిగెత్తామంటూ కూడా అల్లావుద్దీన్ చాలా క్లారిటీగా చెప్పిండు. మరి అల్లావుద్దీన్ చెప్పిన స్టేట్మెంట్కు ఈ రోజు జరుగుతున్న దానికి ఒకసారి చూద్దాం. ఇక్కడ కార్మికులకు సంబంధించి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాణాలన్నీ కూడా సన్నగిల్లుతున్నాయనే చర్చ కూడా వస్తుంది. ఎందుకంటే నిన్న పూర్తి స్థాయిలో ఈ ఈ ఘటనకు సంబంధించి టనెల్లో చిక్కుకున్న వారికి సంబంధించి ఒకసారి చూద్దాం వాళ్ళ పేర్లతో సహా. మనోజ్ కుమార్ కు సంబంధించి ఇప్పటి వరకు ఆచూకీ లేదు, శ్రీనివాస్ ఆచూకీ లేదు, సందీప్ సాహుకు సంబంధించి ఆచూకీ లేదు, జట్కస్ కు సంబంధించి ఆచూకీ లేదు, సంతోష్ సాహుతో పాటు అను సాహు, సన్నీ సింగ్, గురుప్రీతి సింగ్. ఇందులో లేబర్స్ ఉన్నారు, దాంతో పాటు ఇంజనీర్ ఉన్నారు, దాంతో పాటుగా ఇతరత్ర పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో మొత్తానికి ఎనిమిది మంది ఆచూకీ సంబంధించి ఇప్పటి వరకు లబ్ధ ఏంది అంటే ఆచూకీ లేదు అనే విషయాన్ని మనం చాలా క్లారిటీగా చూడొచ్చు. సో మొత్తానికి టనెల్కు సంబంధించిన దృశ్యాన్ని ఒక్కొక్కటిగా చూడొచ్చు. సొరంగంలో ప్రాణాలు చేష్టలు అడిగిన సర్కార్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు. టనెల్ టెన్షన్. ఆదివారం శ్రీశైలం ఎడమగట్టు కాలువ టనెల్లోకి ప్రవేశించింది. మట్టి దిబ్బ కూలిన ప్రాంతానికి నడుచుకుంటూ వెళ్తున్న జాతీయ విపత్తు నిర్వహణ బృందాలు, ఇతర రెస్క్యూ టీంలో అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏదైతే ప్రమాదం జరిగిందో అక్కడికి సంబంధించిన జాతీయ విపత్తుతో పాటుగా ఇతర ఏదైతే సహాయ సహాయ చర్యలు చేయడానికి వెళ్తున్న వాళ్ళను మనమైతే ఒకసారి విజువల్లో చాలా క్లారిటీగా చూసాం. సో ఇది ఇక్కడనే ఉంచుతాం. దీంతో పాటు గతంలో కూడా ఇదే అంశానికి సంబంధించి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక క్లారిటీ ఇచ్చిండు. ఇది తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది చర్చనీయాంశంగా మారుతున్న తరుణంలో ఇక్కడ కొన్ని కొన్ని అంశాలు కూడా తేట తెల్లం కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. అయితే రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి ఇటు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కొన్ని అంశాలను గతంలోనే కూడా చెప్పారు. అది తెలంగాణ సమాజానికి కూడా తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ టనెల్కు సంబంధించిన ప్రమాదంతో పాటు దీని ద్వారా జరగబోయే విపత్తును కూడా క్లారిటీగా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే ఈ విపత్తు ఈ రోజు కాదు, భవిష్యత్తులో గతంలో కూడా జరిగిన సంఘటనకు సంబంధించి మనం చూసాం. అయితే ఈ విషయంలో ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా ఎందుకు ఈ విషయానికి సంబంధించి సీరియస్గా తీసుకోవడం లేదు అనేది కూడా ఒకసారి మన అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. సో ఒకసారి మీ అందరికీ ఈ టనేల్కు సంబంధించి అంటే రెండు వేల పదహారులో ఎస్ఎల్బికి సంబంధించిన టనేల్ భాగోతం గురించి ప్రజెంటేషన్ ఇచ్చిండు అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఒకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఏమని చెప్పిండు అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ పరిణామాలకు సంబంధించి, ఎందుకంటే టనెల్ దృశ్యాలు కానీ ఇతరత్ర కూడా మనం చూసాం, జరుగుతున్న పరిణామాలకు సంబంధించి వాస్తవాలు కూడా తెలంగాణ యావత్తు సమాజానికి కూడా తెలవాలి. అయితే ఈ టనెల్ దృశ్యాలకు సంబంధించి ఎందుకు గతంలో ముఖ్యమంత్రి ఈ పనులను ప్రారంభించలే, పది సంవత్సరాల పాటు ఎందుకు పక్కన పెట్టిల్లు, దాని ద్వారా శ్రీశైలం ప్రాజెక్టుకు జరగబోయే నష్టం ఏంటి, శ్రీశైలం ప్రాజెక్టుకు ఎలాంటి నష్టం జరుగుతుంది అనే అంశానికి సంబంధించి కూడా మనం చూడాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ రోజు ఈ టనెల్ దృశ్యాలు నేను చెప్పింది కాదు, లేకపోతే మరెవరో చెప్పింది కాదు, అక్షరాల కూడా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులకు సంబంధించి చెప్పిన అంశం ఒకసారి మీరందరూ కూడా వినాలి. ఎందుకంటే ఏం జరిగింది అనేది ఒకసారి చూడండి, మీరే వినండి, మీరే తెలంగాణ ప్రాంత ప్రజలు.
ఇది ప్రపంచంలోనే లాంగెస్ట్ టన్నల్ సార్ ఇది. ఎంటైర్ వరల్డ్లో నలభై నాలుగు కిలోమీటర్ల టన్నల్. దీని తర్వాత మళ్ళొక ఏడు కిలోమీటర్లు మళ్ళొక టన్నల్ ఉంటుంది అధ్యక్ష. ఈ టన్నల్ ఈ టన్నల్ కంప్లీట్ కావాలి. ఈ టన్నల్ అయితే అయిపోయింది అనుకోండి, ఈ కాలువలు అక్యుడక్ట్లు అన్ని కంప్లీట్ అయ్యి ఇది ముందర పడాలి అధ్యక్ష. ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్ ఎడ్యుకేషన్ తర్వాత మాకు నీళ్ళు ఇవ్వాలి అని అడిగితే నాగార్జున సాగర్ ఎడవకాలం మీద లిఫ్ట్లు పెడతామని, శ్రీశైలం ఫోర్ చోర్ నుంచి కూడా నీళ్ళు కాలువ ద్వారా తెస్తామని అన్నాడు చెప్పింది అధ్యక్ష. దాన్ని ఎవరు పట్టించుకోలేదు, అది మరుగున్నే పడిపోయింది. మళ్ళా తదనంతరం చర్చలు జరిగితే చర్చోపచర్చలు అధ్యక్ష, తెలంగాణ ప్రాజెక్టుల మీద చర్చలు జరుగుతాయి కానీ తెగై తెములై ముందరికి రావు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళొక్కసారి పెడితే ఇది కాలువనా లిఫ్టా సొరంగమా, లిఫ్టా సొరంగమా అని చర్చ అధ్యక్ష. చర్చ పెడితే దీన్ని ఎక్కడ పెడతారు అధ్యక్ష? అగైన్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, అదేంది tiger valley, Nagarjuna Sagar tiger valley project అంటారు అధ్యక్ష. ఈ టైగర్ వ్యాలీని పెట్టిన అధ్యక్ష ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి నలభై నాలుగు కిలోమీటర్లు. దీనిలో టన్నల్ బోర్ మిషన్ అని పెట్టిన అధ్యక్ష, టీబీఎం మిషన్. దాని పద్ధతి ఎట్లుంటుందంటే అది ముందటికి పోదు, వెనకకు రాదు.
దీనికి సిస్టమ్ ఏంటంటే అధ్యక్ష, ఈ టీబీఎం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చేసినా ఎక్కడ టన్నెల్ చేసినా ఏం చేస్తారంటే తవ్వుకుంటూ పోయి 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 టన్నెల్ రెండు దిక్కుల నుంచి తవ్వుతారు అధ్యక్ష, ఇటువైపు నుంచి అటువైపు నుంచి తవ్వుకుంటూ వచ్చి రెండు కలిసిన ఇక సొరంగం క్లియర్ అయిపోయిన తర్వాత ఆ మిషన్ మళ్ళీ పక్కకు తను దారి చేసుకుంటూ దానిలో పోతారు, దాన్నే వదిలేస్తారు అధ్యక్ష, డెడ్ చేసేస్తారు, మిషన్ తీయరు బయటికి. అట్లాంటి టీబీఎం మెకానిజం ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇదే ఉంది. దానిలో ఆ టన్నెల్ బోర్ మిషన్లు సొరగొట్టిన అధ్యక్ష, ఇక ఇక అవి ముందటికి పోవు వెనకకు రావు, ఆ పని కాదు. ఇప్పుడు కూడా నేను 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 ఇంజనీర్లు అడిగితే అధ్యక్ష, ఇప్పుడు కూడా అడిగితే ఇంకో మూడేళ్ళ అందాలకు అవుతాయి సార్ అంటున్నారు. ఇంకో మూడేళ్ళ అందాలకు అవుతాయి సార్, ఇదే వేగంగా జరిగితే అది శ్రీశైలంలో అప్పుడప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు నీళ్ళు పోవుడు, మొత్తం మునిగిపోవుడు, మళ్ళీ దాన్ని అంతా క్లియర్ చేసుడు. అధ్యక్ష దీన్ని తవ్వే పద్ధతి ఏంటంటే టైగర్ వ్యాలీ కదా అధ్యక్ష, అందులో అడుగు మానవ సంచారం పోవద్దు, పోతే అబ్జెక్షన్, దాని మీద ఎవరో పోతారు, మళ్ళీ వీళ్ళే పంపిస్తారు, పోయి కోర్టులో వేస్తారు, మన పర్యావరణ సంఘాలు వస్తాయి, ఇది పర్యావరణ వ్యతిరేకమని మళ్ళీ చేస్తారు. ఒక షాఫ్ట్ పెట్టుకొని కనీసం గాలి వచ్చినట్టు చేసుకుందాం.
రైట్, ఇక్కడ కేసీఆర్ చెప్పింది చాలా క్లారిటీగా కూడా అర్థమైంది కదా. ఎస్ఎల్బికి సంబంధించి ఏదైతే పనులు చేపడుతున్నారో ఒకసారి మీరు క్లారిటీగా కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇది తెలంగాణ సమాజం ముంగట ఏంది అంటే రకరకాలుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవానికి ఈ ఎస్ఎల్బికి సంబంధించిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటి వరకు ఒక రకమైన చర్చ జరుగుతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే చర్చ చాలా క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే ఇది తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఇది శ్రీశైలం డ్యామ్ అండి, ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఇది ఎస్ఎల్బికి సంబంధించిన టనెల్కు సంబంధించి దాదాపుగా నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఏదైనా ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద టనెల్గా కూడా శ్రీశైలానికి సంబంధించి ఇప్పుడు ఎస్ఎల్బికి సంబంధించి చెప్పొచ్చు. ఏంది అంటే ఈ శ్రీశైలం మార్గానికి సంబంధించి డ్యామ్ విషయంలో రెండు పక్కల కూడా ఏంది మిషన్కు సంబంధించి ప్రయత్నాలు చేస్తాయి. కానీ ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే ఒకే వైపు నుండి కూడా ఎస్ఎల్బికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఒకవేళ అకస్మాత్తుగా వర్షాలు పడితే ఇది పూర్తి స్థాయిలో కూడా కొట్టుకుపోయే మునిగే ప్రమాదం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ బయటికి తీసే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ ఇంకొక అంశం ఏంటంటే ఇందులో ప్రధానంగా కూడా ఆలోచించాల్సింది, ఇక్కడ మానవులు ఎవరు కూడా దాని ప్రాంతంలో సందర్శించడానికి వెళ్ళడానికి లేదు. ఒకవేళ వెళ్తే అది పర్యావరణానికి సంబంధించి ఇతరత్ర సంబంధించి దాదాపు తర్వాత అంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనేది ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇందులో విషయాన్ని ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. దాదాపుగా ఈ రెస్క్యూ ఆపరేషన్కు సంబంధించి అల్లావుద్దీన్కు సంబంధించి చాలా క్లారిటీగా తాను చెప్పిన అంశాన్ని మనం చూసినప్పుడు అల్లావుద్దీన్కు సంబంధించి చాలా క్లారిటీగా ఆయన చెప్పిన ఎపిసోడ్ను గనక మనం ఆలోచిస్తే, ఒక సెకండ్ లేట్ అయితే మా ప్రాణాలు పోయేది, మేము అరిచేతిలో ప్రాణాలు పెట్టుకుని దాదాపుగా మూడు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వచ్చాం, మా వెనుక భారీ ప్రవాహం వచ్చింది అనేది అల్లావుద్దీన్ నిన్న ప్రత్యక్ష సాక్షి చెప్పిన ఎపిసోడ్. అయితే ఇప్పుడు నలభై ఎనిమిది గంటలు మట్టి దిబ్బల కింద ఎనిమిది మంది కార్మికులు ఉన్నారా? మళ్ళీ చెప్తున్నా, నలభై ఎనిమిది గంటలు అవుతుందని ఆ మట్టి దిబ్బల కింద కార్మికులు ఉన్నారా? క్వశ్చన్ మార్క్ బలంగా ఉన్నది. ఇక్కడ ఏంటంటే ఎస్ఎల్బి టనెల్ కూలినా కూడా కన్నెత్తని సీఎం. ఇప్పటి వరకు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళాలా? ఆ పనులకు సంబంధించి ఈ రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డితో పాటు ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులుగా ఉండే బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళు ముగ్గురుగా పూర్తి స్థాయిలో అక్కడిగా నిలబడి పూర్తి స్థాయిలో కూడా జాతీయ విపత్తు నిర్వహణకు సంబంధించిన రెస్క్యూ టీమును తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఇది ఐదర్ భారతీయ జనతా పార్టీ, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ. మరి ఈ రెండు పార్టీలు కూడా అక్కడికి ఎందుకు వెళ్తలేవు? రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడికి వెళ్లాల్సిన బాధ్యత లేదా? రాష్ట్ర ముఖ్యమంత్రికి వచ్చిన నొప్పి ఏంటి, రాష్ట్ర ముఖ్యమంత్రికి వచ్చిన కష్టం ఏంటి అనేది ఒకటి ఆలోచిద్దాం. దాంతోపాటు కేంద్ర మంత్రులుగా చెప్పబడే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు ఎందుకు వెళ్ళట్లేదు అనేది మరో ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ఒక ప్రాణాన్ని మానవతమైన కోణంలో, మానవత్వ కోణంలో పూర్తి స్థాయిలో మనం ఆలోచించినప్పుడు ఈ ఎస్ఎల్బికి సంబంధించి జరిగిన సంఘటనలో అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో వాళ్ళ ప్రాణాలను రక్షించాల్సిన బాధ్యత ఒక సాటి మానవుడిగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ వలసకు వచ్చి వాళ్ళ ఉపాధి కోసమో, పట్టకుడి కోసమో, లేకపోతే ఉద్యోగరీత్యానో ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ జీవితాలను మనం కాపాడాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద లేదా, లేదా జాతీయ పార్టీగా చెప్పుకునే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రుల మీద లేదా? ఇది పెద్ద క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే మన రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి మాత్రం పోతున్నాడు. ఈరోజు ఒకే రోజు మూడు జిల్లాల పర్యటన పోతున్నాడు. కానీ ఇక్కడ ఎనిమిది మంది ప్రాణాలకు సంబంధించి ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఇక్కడ విషయం ఏంటంటే రంగంలోకి ఆర్మీ, తన్లాడుతున్న రెస్క్యూ టీంలు, ఘటనా స్థలానికి యాభై మీటర్ల దూరం వరకే బృందాలు. ఇంత జరిగిన ప్రభుత్వం వైపు నుంచి కనిపించని వేగం, ప్రమాద తీవ్రతను తగ్గించి చూపించే సర్కారు పార్ట్లు. ఇద్దరు మంత్రులు మినహా ఎవరి పర్యటనలో వాళ్ళు ఆ జిల్లాలో మంత్రులకే బాధ్యతలు అప్పగించి తన టూర్లలో బిజీగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్. నేడు కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి సీఎం నిజామాబాద్, మంచిర్యాల, కరీంనగర్లో పర్యటన. ప్రాణాలు పోతుంటే ఎన్నికల ప్రచారం ముఖ్యమా? ముఖ్యమంత్రి తీరుపై వెల్లువెత్తుతున్న విమర్శలు. ఒక్కసారి ఇది చూడాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇలా ఒక క్లీ క్లియర్ కట్గా మీకు ఒక అంశం దొరుకుతుంది. మీ అందరికీ కూడా ఇప్పటికీ కూడా అర్థం కాకపోతే నేనైతే ఏం చేయలేను. ఎందుకంటే ఇది క్లియర్ కట్గా మీరు ఆలోచించాలి. జిల్లాకు సంబంధించిన మంత్రులకే బాధ్యత అప్పగించాడు. ఇక్కడ జిల్లాకు సంబంధించిన మంత్రులు ఎవరున్నారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మీకు ఎక్కడైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన ఆచూకీ కనిపించిందా? ఆ సంఘటనలో అక్కడికి వెళ్ళింది లేదు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ప్రాక్టికల్గా అక్కడ ఉన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చేస్తున్నాడు మనందరికీ తెలిసిన విషయం. పాపం ఆయన పర్యవేక్షిస్తున్నాడు. ఆయన మీద నిందోప నిందలు వేయడానికి లేదు, లేదా అతను పనిచేస్తలేడని తిట్టడానికి లేదు, ఆయన పనిచేస్తున్నాడని పొగడడానికి లేదు, మూడు లేదు. ఎందుకంటే ఆయన ఏ బాధ్యత చేయాలో నిర్వర్తించే ప్రయత్నంలో భాగంగా తన పనిలో తాను ఉన్నాడు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే మీరు అందరూ ఆలోచించండి, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులకే బాధ్యత అప్పగించిండ్రు.
ఎనిమిది మంది ప్రాణాలు ఉన్నాయి అందులో. ఈ ఎనిమిది మంది ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదా అండి? ఒకటి. రెండోది ఏంది, ఎమ్మెల్సీ ఎన్నికలు. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు ఎన్నికలకు ఎవరో ఒకరైతే గెలుస్తారు కదా, గ్రాడ్యుయేట్లకు సంబంధించి ఎవరో ఒకరికైతే పట్టం కడతారు కదా, ఖచ్చితంగా వాళ్ళకు ఓటేసి గెలిపిస్తారు కదా. మరి అలాంటప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి నిజామాబాద్ పోయే సమయం ఉంటుంది, మంచిర్యాల పోయే సమయం ఉంటుంది, కరీంనగర్కు పోయే సమయం ఉంటుంది. కానీ తెలంగాణలో ఎస్ఎల్బికి సంబంధించి అక్కడ ప్రాణాలు పోతుంటే మాత్రం పట్టించుకునే ప్రయత్నం మాత్రం లేదు. సో మొత్తానికి ఇక్కడ ముఖ్యమంత్రి తీరుపై విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెటిజన్లతో పాటు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా తిట్టిపోస్తున్నారు. ఎందుకు తిట్టిపోస్తున్నారు అంటే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తే బాగుండు, పనులను చకచకా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇక దీంతో పాటు మన అరువుకు తెచ్చు అద్దెకు తెచ్చుకున్న ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉంటారు. అంటే కేంద్రానికి సంబంధించిన కిషన్ రెడ్డి ఉన్ను బండి సంజయ్. మరి వీళ్ళు కూడా రావాల్సిన బాధ్యత ఉండదా? తెలంగాణలో ప్రమాదం చోటు చేసుకున్నప్పుడు ఈ భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసినప్పుడు ఎనుముల రేవంత్ రెడ్డి గారు హుటాహుటిన ఆ సంఘటనా స్థలానికి చేరి వారితో పాటుగా నాకు సహకారం కావాలంటూ కేంద్రానికి సంబంధించిన బండి సంజయ్తో పాటు కిషన్ రెడ్డిని కూడా అక్కడ తోలుకొని వచ్చి ఆ ఎనిమిది మంది ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా? ఒకటి ఆలోచించండి. ఇక ఇది ఇంతటితోనే అయిపోయిందంటే కాని ముచ్చట. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇందులో చాలా క్లియర్ కట్గా ఇంకొకటి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించుర్రి. ఇక్కడ మేడిగడ్డ కుంగింది, ఒక్కటే పిల్లర్ ఒకటే పిల్లర్ కూలిపోతే జరిగిన పరిణామాలలో పూర్తి స్థాయిలో కూడా చూస్తున్నాం. మేడిగడ్డ కుంగింది ఒకటే పిల్లర్, ఆ ప్రమాదంలో ఒక్క ప్రాణము పోలే. కానీ కాంగ్రెస్ పెట్టిన గగ్గోలు అంతా ఇంతా కాదు. రిపేర్ చేస్తానని నిర్మాణ సంస్థ చెప్తున్నా పెడచెవిన పెట్టారు. కుంగిన పిల్లర్ను చూపించి మొత్తం కాళేశ్వరాన్నే నిందించారు. ఒక్క పిల్లర్ కుంగితే గాయి చేసిన కాంగ్రెస్ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది. సుంకిశాల రీటైనింగ్ వాల్ కూలితే బయటకు రాకుండా తొక్కిపెట్టే ప్రయత్నం చేశారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు సుంకిశాల ప్రమాదం జరిగితే కనీసం దాన్ని బయటికి రాకుండా బయట చెప్పకుండా ఎన్ని రోజులంటే దాదాపుగా పదిహేను రోజుల పాటు దాన్ని తొక్కిపెట్టే ప్రయత్నం చేసిళ్ళు. నెంబర్ వన్. ఇంకొకటి ఏంటంటే మేడిగడ్డకు సంబంధించి చాలా పిల్లర్లు ఉన్నాయి, వందల పిల్లర్లు ఉన్నాయి. ఆ పిల్లర్లో ఒక్క పిల్లర్ కుంగినందుకే ఏదో అయిపోయినట్టు బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేసిండు. నెంబర్ టూ. నెంబర్ త్రీ ఏంటంటే ఇక్కడ శ్రీశైలం ఎడమగట్టు కాలువ టనేలు కూలి ఎనిమిది మంది క్రా ఎనిమిది మంది కార్మికులు లోపల చిక్కుకుపోయినట్లే చిక్కుకుపోయినట్ల చిక్కుకుపోయినా కూడా అక్కడ కనీసం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారండి. ప్రమాదాన్ని తక్కువ చేసి చూపడానికి పాటలు పడుతున్న ప్రభుత్వం సహాయక చర్యలలో మాత్రం ప్రేక్షక పాత్ర పరిమితమైంది. ఇంత జరిగినా సీఎం రేవంత్ రెడ్డి తన పర్యటనలో ఆపలేదు, ఎన్నికల ప్రచారాన్ని ఆపలేదు, ప్రమాద స్థలికి వెళ్లే ప్రయత్నము కూడా చేయలేదు అంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి ఆలోచించండి, ఈ శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి ఎడమగట్టు కాలువ టనేల్ ఏదైతే ఉందో ఇంత ప్రమాదం జరిగినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులు కానీ అక్కడికి వెళ్ళిన దాఖలా లేదు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది కాంగ్రెస్ కు సంబంధించి, ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. కానీ కనీసం ఒక అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితులలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్న పేరుకే ఇద్దరు మంత్రులు ఉన్న పరిస్థితి.